అభినయ నేత్రి సరోజాదేవి, బి.సరోజాదేవి గారు ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. చలనచిత్ర సీమ రంగంలోనే తిరుగులేని తారామణిగా దాదాపుగా రెండు వందలకి పైగా సినిమాలలో తన అందం, నటనతో ప్రేక్షకులని ఉర్రూతలూపేసిన గొప్ప నటీమణి. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల యాభై నుంచి డెబ్బైలో అలనాటి మేటి తారల్లో ఒక ప్రత్యేకమైన నటిగా ఈవిడకి గుర్తింపు ఉంది. ఆమె సినీ ప్రయాణాన్ని గనుక గమనించినట్లయితే ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడికి వెళ్ళిందో అంటే ఎంత చెప్పుకున్నా తక్కువే. అలాంటి అభినయ నేత్రిగా అందరితో ప్రశంసలు అందుకున్న మన గొప్ప నటీమణి అయిన బి.సరోజాదేవి గారు మన తెలుగు వాళ్ళకి ఓ ప్రత్యేకమైన అనుబంధం ఏర్పరచుకుంది. ముఖ్యంగా ఏఎన్ఆర్ గారితో, ఎన్టీఆర్ గారితో ఆమె నటించిన సినిమాలు, ఆమె నటన, ఆమె కళ్ళల్లోనే అందం, హావభావాలు ప్రేక్షకులందరినీ కరిగిపోయేలా చేశాయి. ముఖ్యంగా పౌరాణిక సినిమాల్లోనూ, సాంఘిక సినిమాల్లోని ఆవిడ నటనకి తిరుగులేదనే చెప్పాలి. అలాంటి బి.సరోజాదేవి గారు ఆమె వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో కన్నుమూసింది అన్న వార్త అందరినీ పూర్తి విషాదంలో ముంచివేసిన సంఘటన. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు ఆవిడ వ్యక్తిగత జీవితంతో కూడుకున్నవి సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఎలా అంటే ఇంకొక అరుదైన ఆశ్చర్యకరమైన విషయం. మనందరికీ ఒకప్పటి నటీమణిగా మనందరి గుండెల్లో ఆణిముత్యాలు లాంటి సినిమాలతో గుర్తుండిపోయిన సరోజాదేవి గారి కొడుకు ఎవరో, అతడు ఏం చేస్తుంటాడో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే బి.సరోజాదేవి గారు తన పద్నాలుగేళ్ల వయసులోనే నటీమణిగా కన్నడ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమాలోని ఆవిడ నటన పాండురంగ మహా. ఆ సినిమాతో ప్రేక్షకులకి పరిచయమైన ఆమె ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమాలు. ఇక మన తెలుగులో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారితో ఎన్నో సినిమాలలో నటించింది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే జగదేక వీరుని కథ, భాగ్యచక్రం, పన్నెండు కాపురం, దాగుడు మూతలు, భూ కైలాస్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు. అలా తెలుగులోను, తమిళ్లోను, కన్నడలో అయితే తిరుగులేని నటీమణి. అలా ఎన్నో సినిమాల్లో నటిస్తూ నటనా ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న ఆవిడ జీవితంలోకి వచ్చారు ఆమె భర్త. ఆయన పేరు శ్రీహర్ష. ఈయన ఆ రోజుల్లోనే ప్రముఖ ఇంజనీర్గా మలేషియా లాంటి దేశాల్లోనే సొంతంగా కంపెనీస్ కూడా ఉన్నాయి. పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్న బి.సరోజాదేవి గారు పెళ్లి తర్వాత కూడా నటీమణిగా కొనసాగింది. దానికి గల కారణం ఆమె భర్త ఇచ్చిన ప్రోత్సాహాన్ని. పైగా ఆ రోజుల్లో పెళ్లి తర్వాత కూడా హీరోయిన్ గా నటించడం అనేది మామూలు విషయం కాదు. ఆ తరం నటీమణుల్లో పెళ్లి చేసుకున్న వాళ్ళు సినిమా రంగానికి దూరమయ్యారేమో కానీ బి.సరోజాదేవి గారు మాత్రం పెళ్లి తర్వాత కూడా నటీమణిగా రాణించింది. ఇదిలా ఉంటే తమిళ్లోను కన్నడలోను ఎన్నో సినిమాల్లో నటించిన ఆమెకి కన్నడ సినిమా రంగం ఆమె మాతృభాష అవ్వడంతో ప్రత్యేకమైన అనుబంధం. అంతేకాదు తమిళ్లో ఆమె అభిమాన హీరో అయిన ఎంజి రామచంద్రన్ గారితో కలిసి ఎన్నో సినిమాలలో నటించింది. ఇక అతడి మీద ఉన్న అభిమానంతో ఆవిడ ఏకంగా తన కొడుకుకి రామచంద్రన్ పేరు పెట్టుకుంది కూడా. ఇక ఇదిలా ఉంటే నటీమణిగా రాణిస్తున్న ఆమెకి ముగ్గురు పిల్లలు. పెద్ద కూతురు పేరు భువనేశ్వరి హర్ష, రెండవ కూతురు పేరు ఇందు హర్ష, ఇక కొడుకు పేరు గౌతమ్ రామచంద్రన్. ఇక అప్పట్లో తమిళ సినిమా రంగాన్ని ఒక ఊపు ఊపేసిన గొప్ప నటుడు ఎంజి రామచంద్రన్ గారు ఆమె అభిమాన హీరో అవ్వడంతో అతడి మీద ఉన్న అభిమానాన్ని చంపుకోలేక భర్త అంగీకారంతో తనకు పుట్టిన ఒకే ఒక్క కొడుకుకి హర్ష తనకు పుట్టిన ఒకే ఒక్క కొడుకుకి గౌతమ్ రామచంద్రన్ అని పేరు పెట్టుకుంది. ఇక ఇదిలా ఉంటే సరోజాదేవి గారి భర్త పంతొమ్మిది వందల ఎనభైలో కన్ను మూయడం జరిగింది. గుండెపోటుతో అకస్మాత్తుగా కాలం చేయడం ఆమె జీవితంలో ఏర్పడ్డ విషాదం. భర్తను కోల్పోయిన ఆమె చాలా రోజుల పాటు డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోయిందట. ఇక ఆ తర్వాత రాను రాను సినిమా అవకాశాలు తగ్గిపో కొడుకుతోనూ కూతుళ్లతోనూ తన జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటూ వచ్చింది. ఇలాంటి నేపథ్యంలోనే ఆమె పెద్ద కూతురు అయిన భువనేశ్వరి కూడా చిన్న వయసులోనే అకస్మాత్తుగా గుండెపోటుతో కన్నుమూయడం ఆవిడని ఇంకా విషాదంలో కృంగదీసిన సంఘటన. ఇలా ఉంటే మరి బి సరోజా గారి కొడుకు గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఇతడి పేరు గౌతమ్ రామచంద్రన్. ఇక తల్లి నటీమణిగా ఇండస్ట్రీని షేక్ చేసినప్పటికీ సరోజాదేవి గారు ఎప్పుడూ తన ముగ్గురు పిల్లల్ని సినిమా రంగం వైపు తీసుకురావాలని ప్రోత్సహించలేదట. వాళ్ళకి ఆసక్తి ఉన్న రంగాల్లో రాణించాలని ఎప్పుడూ వాళ్ళని సపోర్ట్ చేస్తూ రావడం జరిగింది. మరి అలాంటి బి సరోజాదేవి గారి కొడుకు ఏం చేస్తున్నాడో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఇతడు ప్రస్తుతానికి అమెరికాలో సెటిల్ అవ్వడం జరిగింది. ఇతడికి సొంతంగా వ్యాపారాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి తల్లి కూడబెట్టిన ఆస్తులను చూసుకోవడం మాత్రమే బిజినెస్ మ్యాన్ గా రాణిస్తూ కొన్ని వందల కోట్ల ఆస్తికి వారసుడు అయ్యాడు. ఇక తల్లిపోయిన బాధను తట్టుకోలేక కన్నీరు మున్నీరు అవ్వడం మాత్రమే కాదు, తల్లి లేని లోటు ఎవరూ తీర్చలేనిది అంటూ అతడు చెప్పుకురావడం జరిగింది. అదండి అసలు సంగతి. మరి వెండితెరపై అభినయ నేత్రిగా కళ్ళతోనే హావభావాలు పలికించిన సరోజాదేవి గారు పోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా సరోజాదేవి గారి కొడుకు ఎవరు, అతడు ఏం చేస్తున్నాడో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.